అందరికీ నమస్కారం. ఈరోజు లాస్ట్ భాగంలో ఏం జరిగిందనేది తెలుసుకుందాం.
శ్రీను పూర్ణాన్ని హత్తుకుంటే బట్టలు లేని వాళ్ళ శరీరాలు కనిపించటమే లేదు. పూర్ణ అర్ధనారీశ్వరులైన పార్వతీ పరమేశ్వర్లు భార్యాభర్తలుగా కనిపిస్తూ ఉన్నారు. ఆ పక్కనే చందనం కలిపిన పెద్ద గిన్నె ఉంది. ఆ చందనాన్ని ఆమె ఒళ్ళంతా రాస్తూ ఆ చందనానికి ముద్దులు పెట్టుకుంటూ తొడల నిండా కాళ్ళ నిండా రాస్తూ ఒక ఆడదానికి స్త్రీతత్వాన్ని పులకరింపచేసేలా అతని నాలుక ఎక్కడెక్కడో కదలటంతో అతని పెదవులు ఎక్కడెక్కడ ముద్దులు పెట్టటమో తెలియట్లేదు. అతని పళ్ళు ఎక్కడ చిన్న చిన్న గాయాలు చేస్తున్నాయో కూడా తెలియటమే లేదు. అమ్మా అబ్బా అంటూ అలసిపోతూ పూర్ణ అలసటతో ఆ రాసినటువంటి చందనం చెమటతో తడిచిపోయేలా అలా కారిపోతూ ఉండగా అప్పుడు ఆమె పైకి వచ్చి ఆమె ఆడతనాన్ని తృప్తిపరిచేలాగా తన మగతనాన్ని ఆమెలోకి చొప్పించేసరికి అమ్మా అని గట్టిగా పట్టుకుంటే ఒక్కసారిగా కాస్త అనిపిస్తుందిలే, పర్వాలేదు, నాకు ఈ నొప్పి కూడా ఆనందంగా ఇష్టంగానే ఉంది, నువ్వు నాతో ఇష్టంగానే కలువు, పర్వాలేదు విశ్వా అని ఇన్నేళ్ల మన దూరం నాకు ఆ బాధ ముందు ఏ బాధ ఎక్కువ కాదు అనేసరికి అతనే ఆమెతో వెనక్కి ముందుకు వెళుతూ ఇద్దరు కలిసేసరికి చాలా బాగుంది రావా అని అతన్ని దగ్గరికి తీసుకున్నాక అలా చాలాసేపు అతను ముద్దులతో అభిషేకాలు చేశాడు. చలువ చందనాలతో ఆమెకి తాపడాలే వేశాడు. ఆ తర్వాత పాలని పెద్ద పెద్ద క్యాన్ల నిండా పెట్టుంటే ఆ పాలను తీసుకుని వచ్చి బాత్రూంలోకి తీసుకుని వెళ్ళి ఆ పాలల్లో గులాబీ రేకులు వేసి ఆ పాలతో ఇద్దరు స్నానం చేశారు. ఆ బాత్రూంలోనే ఆమెతో క్లోజ్ కూడా అయ్యాడు. డాబా మీద టెర్రస్ మీద వర్షం పడుతూ ఉంటే బెడ్షీట్లో చుట్టి ఆమెను తీసుకుని వెళ్ళి ఆ టెర్రస్ మీద కూడా క్లోజ్ అయ్యాడు అతను. ఇలా పగలని రాత్రిని తెలియకుండా ఇద్దరు వారం రోజుల పాటు కలుస్తూనే ఉన్నారు. పనివాళ్ళు మధ్య మధ్యలో వచ్చినప్పుడు అనుమానం రాకుండా ఎవరికి వాళ్ళు విడివిడిగా ఉంటూ త్వరగా పనివాళ్ళని పనులు చేసుకుని వెళ్ళిపోమని చెప్పి ఆ తర్వాత పనివాళ్ళు వెళ్ళాక ఇద్దరు రోజంతా కలుస్తూనే ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఇక వారం అయ్యాక పనివాళ్ళని ఈ టైంలో రండి అని చెప్పి తను అచ్చంగా ఇంట్లోనే ఉంటూ చాలా గదులు ఉన్నాయి. వాళ్లే ఆ అమ్మాయికి నగలేసి పట్టు చీరలు కట్టి తను కూడా ఖరీదైన వాళ్ళ రాచరికపు బట్టలు వేసుకొని నగలు వేసుకొని చాలా ఇష్టంగా భార్యాభర్తలు అలా 100 రోజుల పాటు క్లోజ్ అయ్యున్నారు. అలా క్లోజ్ అయిన తర్వాత ట్రిప్పుకు వెళ్ళిన వాళ్ళు ఈ మంద తిరిగి వచ్చేశారు. తిరిగి వచ్చి రావడంతోనే రంగాని వెళ్ళమన్నట్లుగా సైగ చేసింది కల్పన. వెళ్ళిన తర్వాత కల్పన కవిత కలిసి అలా కూర్చొని పేద పండితుల్ని పిలిపించి పెద్ద ఎత్తున హోమం చేస్తూ అయిపోయింది అని చెప్పి ఫైనల్గా ఇక తీసుకొచ్చిన అన్నీ పెట్టి కంప్లీట్ చేయించాలి ఈ హోమాన్ని అని అనుకుంటూ ఉండగా పెద్ద పెద్ద వాంతులు చేసుకొని పూర్ణ కళ్ళు తిరిగి పడిపోయింది. ఆచార్య గారు నాడి పట్టుకొని చూస్తే ఆ అమ్మాయి గర్భవతి అనేసరికి గుండాగిపోయి అక్కడే ఉన్న లేడీ డాక్టర్ని పిలిపిస్తే అవునండి ఆమెకి థర్డ్ మంత్ అని చెప్పేసరికి విశ్వ తల పట్టుకున్నాడు. అబ్బా, నా కంగారులో నేనేమీ వాడలేదు, తనకి పీరియడ్స్ కూడా రాలేదు కదా అనుకుంటూ ఉండగా పూర్ణ ఇది ఎక్స్పెక్ట్ చేయని మధురమైనటువంటి దేవుడిచ్చిన మాతృత్వం అని అలా చూసింది విశ్వ వైపు. దాంతో మీరిద్దరూ వెళ్ళిపోండి అని కల్పన నిప్పులు కక్కిన కోతిలాగా ఎగురుతూ ఎవరితో కడుపు తెచ్చుకున్నావే, ఎవడు చేశాడే అని పడేసి పూర్ణాని చావబాది వదిలిపెట్టేసరికి నేనే నాతోనే ఏంటైతే అని శ్రీను అనేసరికి అక్కడే ఉన్న మనుషుల్ని పెట్టి శ్రీనుని దారుణంగా కొట్టించి బయట గెంటేసేసరికి ఊళ్ళో వాళ్ళంతా వయసులో ఉంది, మొగుడు పోయాడు, తప్పేముంది ఇంకో పెళ్లి చేయకపోతే, ఆ అబ్బాయి అంతా బాగున్నాడు, ఏమైంది ఇచ్చి చేస్తే ఇంట్లోనే ఉంటారు కదా కూతురు అల్లుడు అని అంటే ముందు మీరు బయటికి నడవండి అని ఊళ్ళో వాళ్ళందర్నీ నానా మాటలని ఆ అబ్బాయిని గెంటేసి ఆ అమ్మాయిని హౌస్ అరెస్ట్ చేసేసి ఆ అమ్మాయి కడుపు తీయించాలి అనుకుంటే నేను చచ్చినా తీయించుకోను అని డాక్టర్ని నిరాకరిస్తే డాక్టర్ వెళ్ళిపోయింది. నాటి మందుని ఇవ్వమని అంటే ఆచార్య గారు మీకు 6 కూతుర్లున్నారు, సద్బ్రాహ్మణులు కూడా, మీరు ఇలాంటి పనులు చేస్తే మీ వంశానికే శాపం వస్తుంది. ఆమె శాపం ఇస్తాను అనేసరికి దడుచుకొని ఆచార్య వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఏంటే అంతలా బరితెగిచ్చి వాడితో కంటాను అంటున్నావా అని అంది ఆమె. కంటాను, వాడితోనే కంటాను అనేసరికి కొట్టి ఆ అమ్మాయిని ఇంట్లో పడేసి ఎంత దాంట్లో వీళ్ళకి ఎదురు తిరిగిపోయి పద్దాక వస్తున్నాడు అని చెప్పి శ్రీనుని మనుషులు పెట్టి దారుణంగా కొట్టించి గెంటేయించి గేట్లు క్లోజ్ చేయించిందామె. వీళ్ళు ఎంత భయపెట్టినా భయపడిన అతను వెళ్ళి వీళ్ళ ఎదురింట్లోని వాళ్లే ఉండు బాబు అని చెప్పి పోర్షనిస్తే మీరు ఇస్తారా అని అంటే మా ఇల్లు ఇది నీదేంటే అని కల్పనమ్మ వల్ల బాగా దెబ్బతిన్న వాళ్ళు 10 ఎకరాల పొలం నొక్కేసింది వాళ్ళది. ఆ కక్షతో వాళ్ళు శ్రీనుకి ఇల్లు ఇచ్చేసరికి అక్కడే ఉండి పడిగాపులు కాస్తూ పూర్ణ వైపు కనపడుద్ది అని కిటికీలో నుంచి చూస్తే కిటికీలో నుంచి చేతులు ఊపుతూ కన్నీళ్లతో కనపడుతూ ఉంటే ఏం పాపమో ఏం దారుణమో ఇదంతా అనుకుంటూ ఇలా ఒక నెల రోజుల కాలం గడిచిపోయాక ఇంట్లో పనులన్నీ ఎవరు చెయ్యాలి? దాంతో ఆ అమ్మాయిని వంట పనికని చెప్పి మళ్ళీ బయటకు వదిలారు. వదిలేసి ఇంట్లోనే హౌస్ అరెస్ట్ చేస్తే వంట వరకే చేస్తూ ఉండేసరికి పూర్ణకు ఒకవైపున వామిటింగ్స్ అవుతూ ఉన్నాయి. దానికి తోడు ఏవేవో తినాలి అనిపిస్తుంది. వీళ్ళు పూర్ణకి గంజినీళ్లు పోస్తూ ఉన్నారు, రోజు కొడుతున్నారు. ఒకవైపు నుంచి శ్రీను గుండె రగిలిపోతూ ఉంది. కల్పన ఇంటి చుట్టూ 100 మంది మనుషులు పెట్టుకుంది. శ్రీను ఏం చేయడానికి లేదు. కమలాకర్ గారికి ఫోన్ చేస్తే తొందరపడద్దు అని, తొందరపడితే మ్యాటర్ మొత్తం బయటకు వచ్చి ఆ అమ్మాయిని ఏమైనా చేయవచ్చు. ఇక్కడి దాకా వచ్చాక ఆలోచించి అడుగు వెయ్యాలి, కాస్త టైం తీసుకుందాం, కంగారు పడకు అని ఆయన చెప్తూ ఉంటే ఒకవైపు శ్రీనుకి పిచ్చెక్కిపోతుంది పరిస్థితి. ఊళ్ళల్లో వాళ్ళేమీ ఎగ్నెస్ట్ గాను ఎవ్వరు లేరు, ఎవ్వరూ సపోర్ట్ చేసేవాళ్లే కాదు. కల్పనమ్మకి కిరాయిగా ఉండాలని తన చుట్టూ పెట్టుకుంది. అంత దాంట్లో కల్పనమ్మ మూలకు వెళ్ళి రంగాతో ఫోన్ మాట్లాడుతూ ఉంటే విననే వినేసింది పూర్ణ. నిన్ను విషం తీసుకురమ్మన్నాను కదా, విషం తీసుకునిరా. కాలకుట విషం తాగిన తర్వాత అరగంటలోనే పోవాలి, తల్లి కడుపులో ఉన్న పిండంతో సహా. ఈ దరిద్రపుది ఏమోలే వద్దు అనుకుంటేనే పుట్టింది. పుట్టిన తర్వాత దీన్ని అడ్డం పెట్టి ఇన్ని వేల కోట్ల రూపాయల ఆస్తికి నేనే చక్రాధిపతిని కావాలి అని దీని అత్తని నేను పైకి పంపింది, దీని మామని పైకి పంపింది కూడా, దీని మొగుణ్ణి పైకి పంపింది కూడా. దీన్ని వెదవని చేసి నా కొడుకులు కోడళ్ళు ఏదో పడి తింటున్నారులే, మేనగోడళ్లే కదా అని ఊరుకుంటుంటే ఆ ఎదవలు పోయారు. ఒక కోడలు ఎటూ పోయింది. ఉన్న దీనికి ఒక 10 లక్షలు ఇచ్చేసి తోలేస్తే ఎవడో ఒకటి చేసుకొని బ్రతికిపోద్దులే. ఇక నువ్వు నేను పెళ్లి చేసుకొని పిల్లల్ని కనాల్సిన సమయం వచ్చింది. ఈ ఊర్లో వాళ్ళకి నేనేమి భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఇది బరితెగిచ్చి ఎప్పుడైతే కడుపు తెచ్చుకుందో ఇదే ఏదో ఒకటి చేసుకొని చచ్చిపోయింది అని పుకారు పుట్టిస్తాను అని అలా అనేసరికి రంగా పవర్ఫుల్ విషం బాటిల్ని తీసుకుని వచ్చిచ్చాడు. ఆ అమ్మాయే వంటలు చేసింది కాబట్టి ఆ వంటల్ని అన్నీ చేసి టేబుల్ మీద పెడితే ఆ అమ్మాయికని చెప్పి గంజి కాసుకోవడానికని అక్కడ పెట్టుకుని ఉంచుకుంటే ఆ గంజిలా అని చెప్పి కలిపేసింది తీసుకెళ్లిన ఆ విషాన్ని కల్పన. ఆ గంజి తాగి ఆ అమ్మాయి పోవాలి అనే దాంతో అయితే అదే గంజిలో పిండి కలిపేసి హల్వా చేసేసి ఆ హల్వాని తీసుకుని వెళ్ళి టేబుల్ మీద పెట్టి ఏమీ ఎరగనట్టు పక్కకెళ్ళి తను వేరే గంజి కాసుకొని తాగుతూ కూర్చుంది పూర్ణ. కాసేపట్లో పొద్దున్నే దీంతో తిని మళ్ళీ నీకు తినాలి అని కూడా కాదు, మళ్ళీ ఒక రోజంతా పోస్తే ఏడవాలంటే ఎందుకు అని కవిత ఒకవైపున, ఇది పోతే పీడా పోద్ది, దరిద్రం వదిలిపోద్ది, ఆ తర్వాత ఈ ముసల్దాన్ని కూడా వేసేసి ఆ శ్రీనుగాడితో నేను సెటిల్ అయిపోవచ్చు అని అది కలలు కంటూ ఉంటే ఇద్దరు పందులు తిన్నట్లు తినేసరికి నోట్లో నుంచి, ముక్కుల్లో నుంచి, చెవుల్లో నుంచి బ్లడ్ వచ్చి కక్కుకుంటూ పోతుంటే, అంటే ఏమే తల్లి అనే మాటకి కళంకం నువ్వు, ఒక కూతురుగా నువ్వు కరెక్టే కాదు, కోడలిగా కాదు, భార్యగా కాదు, తల్లిగా కూడా కాదు, నువ్వు సమాజానికి ఒక మనిషిగానే బ్రతికే అర్హతే ఉన్నదానికి కాదు. నా మొగుడు పగ నా పగ కాదా? వచ్చింది ఎవరో తెలుసా? నా భర్త విశ్వాయే. నా పసుపు కుంకాలు తుడిచేశావు కదా, నా భర్తను నాకు దూరం చేశావు కదా, దేవుడు ఉన్నాడే, ఆయన్నే పంపించాడు, ఇదిగో ఆయనే నా మెళ్ళ తాళి కట్టి నాతో కలిశాడు, ఈ కాలి మెట్టలు పెట్టి నాతో కలిశాడు, నా మొగుడితో పడుకున్నాను నేను, నా మొగుడితో చేయించుకున్న లీగల్ కడుపు నాది, ఇల్లీగల్ కడుపు కాదే అని వాళ్ళు కొట్టుకొని కొట్టుకొని వెళ్ళి కొట్టుకుంటూ ఉన్నా మౌనంగా ఉండిపోయిందామె అంతసేపు పూర్ణ కూడా. ఆ తర్వాత వరుసగా ఒక 20 గ్యాస్ బండలు పెట్టుంటే మొత్తం లీక్ చేసేసి బయటకు వచ్చి లైట్ వెలిగించి లోపలికి వేసేపాటికి ఆ పేలిపోయిన శబ్దానికి అక్కడున్న రౌడీలంతా పారిపోయారు. ఏమైందో అని శ్రీను లేచి పూర్ణ అని అంటూ పరిగెత్తుకుంటూ ఆ మంటల్లోకి వెళ్ళబోతూ ఉంటే చేయి పట్టుకొని, నేను ఇక్కడే ఉన్నాను, నేను బ్రతుకున్నాను, ఇంకోసారి నిన్ను దూరం చేసుకొని నేను నీకు దూరం కాలేను అనేసరికి ఆ అమ్మాయిని గట్టిగా కౌగిలించుకున్నాడు. అలా కౌగిలించేసుకుని ఉంటే నేనే వీళ్ళని పైకి పంపించేశాను విశ్వా, ఎందుకో తెలుసా? నిన్ను నాకు దూరం చేసి ఇన్నేళ్లు నేను అనుభవించిన చిత్రవదనం ఎంతో తెలుసా, నరకమెంతో తెలుసా? నీతో తాళిని పంచుకున్నాను నేను, మనసును పంచుకున్నాను, శరీరాన్ని కూడా పంచుకున్నాను. ఎంతైనా దాని రక్తం పంచుకొని నేను పుట్టినప్పుడు దాని బుద్ధులు కొంతైనా రావా? అందుకే నీ పగ నేను పంచుకున్నాను, రుణశేషం శత్రుశేషం ఉండకూడదు అని కన్నవాళ్లకే విషం పెట్టాలి అనుకుంది. అదే విషాన్ని దానికే తిప్పికొట్టి నేను పైకి పంపించేశాను అనేసరికి ఊళ్ళల్లోని జనాలందరూ ఇల్లు తగలబడిపోతుందని తెలిసి మనకెందుకు అని వాళ్ళు వదిలేసి ఊరుకుంటే రౌడీల మీద ఆ అమ్మాయి పోలీస్ కేసు పెడితే తుక్కరాక్కొట్టి తీసుకెళ్లి లోపల పడేస్తే మాదేముందండి, కిరాయికి వచ్చిన వాళ్ళము అని వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత అంతకుముందు ఉన్న గుమస్తా గారు చెప్పిన ప్రకారం తన జాగ్రత్తలో తను ఉన్నాడు కాబట్టే శ్రీను ఆ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని అక్కడే ఉన్న వాళ్ళ ఆస్తిపాస్తుల్లో చాలా వరకు పొలాలన్నీ కౌలకిచ్చుకొని స్థలాలన్నీ లీజుకిచ్చి ఉన్నాయి. కాబట్టి ఫ్యాక్టరీలు అవి కూడా నడుస్తూనే ఉన్నాయి. అందుకే ఆ అమ్మాయిని తీసుకొని సిటీకి వెళ్ళిపోతే కూడా కల్పన పరువు ఆస్తి అంతా కూడా తనకే వచ్చింది. పూర్ణాకి ఆ ఆస్తి మాత్రం అమ్మేసింది. అమ్మేసి కమలాకర్ గారి కాళ్ల మీద పడి దండం పెట్టుకొని, నా భర్తను బ్రతికించి నాకు పసుపు కుంకాలు భిక్షగా పెట్టిన ఆయన్ని మళ్ళీ చదివించి గొప్పోళ్ళు చేసి నా దగ్గరికి పంపించినందుకు మీ రుణం ఏమిచ్చినా తీర్చుకోలేను అని ఆ డబ్బులు మొత్తం పెట్టి ఆయన హాస్పిటల్ని డెవలప్ చేయమని పేదవాళ్లకే తన భర్త ఏ స్థితిలో మతిస్థిమితంలో లేకుండా వచ్చాడో అలాంటి వాళ్ళకి ఫ్రీగా ట్రీట్మెంట్లు ఇవ్వమని ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేయమని తన అత్తమామల పేరు మీద ఆస్తినిచ్చేసింది. ఇక విశ్వాకు వచ్చిన ఆస్తిపాస్తులన్నీ కూడా తనే విశ్వ అని చెప్పి ఇలా డాక్టర్ గారితో అందరికీ చెప్పేస్తే ఊళ్ళల్లో వాళ్ళంతా అదిరిపోయి ఆశ్చర్యపోయారు. వీళ్ళు చేసిన పనికి కాండ్రించి ఉమ్మారు. ఆ తర్వాత ఇంకా ఊళ్ళల్లో ఉండటం ఇష్టం లేక ఆ కొంప అలాగే పాడుపడిపోయింది. కాబట్టి ఆ ఇల్లుని పడగొట్టించేసి అక్కడ పూజలవి చేయించుకొని ఇంకో ఇల్లు కట్టించేసి వీళ్ళు సిటీకి వచ్చి అక్కడే సెటిల్ అయిపోయారు. ఇంకో బిజినెస్ కూడా పెట్టుకున్నారు. విశ్వ పూర్ణకి ట్విన్స్ పుట్టారు, ఇద్దరు బాబులు. ఇక చాలు అని ఆపరేషన్ చేయించుకొని పూర్ణ ఇల్లు పిల్లలు కమలాకర్ గారు వీళ్లతోనే ఉంటే సొంత మామగారిలాగా ఆ అమ్మాయి నాన్నగారిలాగా విశ్వ చూసుకుంటూ ఆయన ఫౌండేషన్ హాస్పిటల్ వ్యవహారాలని చూసుకుంటూ ఉంటే ఆ అమ్మాయి ఇల్లు పిల్లలు భర్త పనివాళ్ల మధ్యలో ఊరు వెళ్ళి రావడం, ఆస్తి వ్యవహారాలు చూసుకోవడం, విశ్వ బిజినెస్లో బిజీగా ఉండటం, దానికి తోడు ఈ ఉన్నటువంటి పొలాలు వాళ్లకు ఉన్నటువంటి ఆస్తిపాస్తులు అన్నీ చూసుకుంటూ చివరికి పోయినా వాళ్ళ అమ్మా నాన్న ఫోటోలు పెద్ద పెద్దవి పెట్టించి ఆ రోజు వాళ్ళు కర్మకాండలు పిండ ప్రదానాలు సరిగ్గా చేశారో లేదో అని మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఆర్థికాలు చేయించి పుణ్యనదులకు వెళ్ళి వాళ్ళ తర్పణాలు వదిలి ఆ తర్వాత ప్రశాంతంగా తన భార్యా బిడ్డలతో పెళ్ళాం పిల్లల్ని తీసుకొని ట్రిప్పులకు వెళ్తూ కొన్నిసార్లు నేను పిల్లల్ని ఆయాతో చూసుకుంటాలే, మీరిద్దరు వెళ్ళిరండి అని కమలాకర్ గారంటే ఆయన సొంత మనవళ్ళు అన్నట్లే పిల్లల్ని చూసుకుంటూ ఉంటే భార్యని ఒక్క క్షణం కూడా వదలడు విశ్వ. ప్రతి రాత్రి పౌర్ణమి రేయిలాగానే ఆమెతో కలుస్తూ ఇన్నేళ్ల ఎడబాటు ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా ఆ ఇంట్లో పండుగలు, సుఖాలు, సంతోషాలు, ఆనందాలు, పిల్లల పుట్టినరోజులు, వాళ్ళ పెళ్లి రోజులు, వాళ్ళ పుట్టినరోజులు, కమలాకర్ గారి కొడుకు భార్య ఆబ్దికాలు, ఇలా మంచి పనులు, అవీ కాక దాన ధర్మాలని గుళ్ళు గోపురాలకు తిరగటం దేవుడికే తప్ప మంచో చెడో వాళ్ళు చేసింది పాపాత్ములే అయినా సరే ఆ చంపిన పాపం వాళ్ళకి వాళ్ళ బిడ్డలకి తగలకూడదు అని భార్యనెత్తుకొని హోమాలవి చేయిస్తూ తన ప్రాణాలకి ఎదురొచ్చి కాపాడిన హనుమంతు కొడుకుల్ని ఎక్కడున్నారో వెతుక్కుంటూ వెళ్ళి ఆ పిల్లల్ని తీసుకుని వచ్చి వాళ్లకు మంచి మంచి చదువులు చదివించి, ఇంకా ఇప్పుడు తను చదివించగలిగింది ఏదైనా ఉంటే అది చదివించి, ఆ తర్వాత వాళ్లకంటూ ఆస్తిలో కొంత వాటా పెట్టి వాళ్ళకి పెళ్లిళ్ళు చేసి వాళ్ళ బ్రతుకులు వాళ్ళని బ్రతకమన్నాడు విశ్వ. నేను అండగా తోడుగా ఉంటాను అని చెప్పాడు. ఆ పిల్లలు కాళ్ళు పట్టుకొని ఏడ్చేశారు వాళ్ళు. సార్, పోయిన హనుమంతుకే హనుమంతు భార్యకి కూతుర్లకు కూడా తనే అబ్దికాలు చేయించి ఏ కులం ఏ మతము అన్నది కాదు, ఒక మనిషి కోసం తన ప్రాణాన్నే కాదు అని తన కుటుంబాన్ని ఇచ్చి వెళ్ళిపోయిన హనుమంతు రుణం తీర్చుకోలేము అని చాలా బాధపడి విశ్వ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాళ్ళ కొడుకులు, పర్వాలేదు బాబు గారు, మా నాన్నగారు పోయినా మా కుటుంబం పోయినా మీలాంటి వాళ్ళు చల్లగా ఉంటే మా లాంటి వాళ్ళు 1,00,000 మంది బ్రతుకుతారయ్యా అని అన్నారు తప్ప మీ వల్ల మా బ్రతుకులు ఇలా అయిపోయినాయి అని కూడా వాళ్ళు శపించనే లేదు. ఇలా సంతోషాలు ఆనందాల మధ్య మంచి బుద్ధి కలవాళ్లకి దేవుడు మంచే చేస్తాడు. కొన్నాళ్ల ఎడబాటు ఈ జన్మలో చేసిన పాపాలు కాకపోయినా పోయిన జన్మలో చేసిన పాప పుణ్యాల కర్మఫలాలు మిగిలి ఉంటే అనుభవించాలంట. బహుశా అందుకే వాళ్ళ మధ్య ఆ ఎడబాటు ఏర్పడిందో ఏమిటో. ఇప్పుడు మాత్రం వాళ్ళ జీవితం ఆనందంగా సాగిపోతుంది. ఇంతటితో ఈ కథ సమాప్తమైంది. మరొక మంచి కథ మీ ముందుకు వస్తాను. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. క్రొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.